అన్ని రాష్ట్రాల మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉందంటున్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. పెట్టుబడులు రావాలంటూ రాష్ట్రాలు పోటీ పడుతున్నాయన్నారు Kishan Reddy. ప్రపంచంలో పెట్టుబడులకు డెస్టినేషన్ భారతదేశం అంటున్నారు Kishan Reddy. అన్ని రకాలుగా పెట్టుబడులకు హైదరాబాద్ అనుకూలమన్నారు కేంద్ర మంత్రి.
ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా మన తెలంగాణ రాష్ట్రంతో సహా ఇటీవల ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఈ రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇటీవలనే మరి పంజాబ్ అయింది, రాజస్థాన్ కూడా ఇప్పుడే 10వ తారీఖు పూర్తయిపోయింది. ఈ రకంగా అనేక రాష్ట్రాలు కూడా ఒక ఆరోగ్యకరమైనటువంటి ఒక హెల్తీ కాంపిటీషన్లో తమ తమ రాష్ట్రాల్లో పెట్టుబడులు రావాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాయి. మనకు అదృష్టం ఏంటంటే గత 10 సంవత్సరాలుగా దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తీసుకున్నటువంటి అనేకమైనటువంటి మరి చర్యల కారణంగా ఒక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడులకు, పెట్టుబడిదారులకు ఒక విశ్వాసం వచ్చింది. భారతదేశం అంటే కరప్షన్ ఫ్రీ, అదేవిధంగా భారతదేశంలో ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, ఒక ఏబుల్ లీడర్షిప్ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి పాలసీసు, మరి good governance, easy of doing business, ఇవన్నిటి కారణంగా కూడా ఈరోజు ప్రపంచంలో పెట్టుబడులకు డెస్టినేషన్ ఏది అంటే ఈరోజు భారతదేశము. మరి ఆ రకంగా భారతదేశంలో అనేక రాష్ట్రాలు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్రం ఈరోజు మనకు అదృష్టం హైదరాబాదు అత్యంత అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి మంచి పెట్టుబడులకు ఉపయోగపడేటువంటి నగరం ఇది.